హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ అయితే నేను మునక్కాయలతో స్పెషల్ అండి, మునక్కాయతో ఊరగాయ చేయబోతున్నాను. నిల్వ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. చిన్న ముక్కలుగా మితంగా కోసుకున్నానండి నేను. అందుకోసం ఆ కప్పు నిండా ఆయిల్ తీసుకున్నాను. అందులో సగం అయితే వేస్తున్నానండి. మునక్కాయలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలు కొలతతో తీసుకుంటున్నానండి, కారం అవి వేయడానికి బాగుంటుందని. ముందుగా ఒక కప్పు అయితే వేసి వేయించుకుంటున్నాను. చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి. తర్వాత ఒకటిన్నర కప్పు వేసేసాను. మొత్తం రెండున్నర కప్పు అయితే వచ్చాయండి మునక్కాయలు. అలా వేపుకొని మనం పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకుని కొంచెం చల్లారనిచ్చానండి నేను. చల్లారిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. కారం అయితే అది మిల్లు పట్టించిన కారం అండి, నాటు కారపొడి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అదైతే నేను ముప్పావు కప్పు తీసుకున్నానండి. ఇదైతే సాల్ట్ సాల్ట్ కాదండి, కల్లు ఉప్పుని మిక్సీ పట్టి సాల్ట్ లాగా చేసుకున్నాను. అది వచ్చి పావు కప్పు కంటే ఒక్క స్పూన్ ఎక్కువ వేసానండి, అంతే. కరెక్ట్గా కొలతలు అయితే సరిపోతాయండి. రెండున్నర కప్పులు మునక్కాయలకి ముప్పావు కప్పు కారపొడి, పావు కప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువ సాల్ట్, ఒక స్పూన్ పసుపు. మనం ఇందాక వేపుకున్నాం కదండి మునక్కాయలు, మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవడమేనండి. మనము పొద్దున్న కానీ ఇలా చేసి పెట్టుకున్నామంటే సాయంత్రం కానీ, లేదంటే తెల్లారి పొద్దున్న కానీ మనం పోపు కానీ పెట్టుకున్నామంటే ఇంక అప్పటి నుంచి అయితే మనం తినచ్చండి, బాగా ఊరిపోతుంది. అందుకోసం నేను ముందుగా ఇవన్నీ కలిపి పెట్టేసేసుకుని తర్వాత చింతపండు తీసుకుంటున్నానంటే ఒక వంద గ్రాముల చింతపండు. ఇది మనం ఎప్పుడైతే పోపు పెట్టుకుంటామో అప్పుడు ఒక గంట ముందు వేడి నీళ్ళు కాసి వేడి నీళ్ళల్లో వేసేసుకుని నానబెట్టుకోవాలండి. ఈలోపు నేను ఆవాలు మెంతులు వేయించుకుంటున్నాను. ఆవాలు కూడా బాగా వేగాలండి, పచ్చిగా ఉండకూడదు, చేదు వస్తుంది. బాగా చిటపటలాడేలా వేయించుకుంటే ఆ ఆవాలు వేడికే కూడా మెంతులు కూడా ఎర్రగా బాగా వేగి చేదు లేకుండా కమ్మటి వాసన వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇవి కూడా మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే చూసారు కదా, నేను నిన్న కలిపిన ఊరగాయ అండి. నేనైతే వేరే గిన్నెలో తీసేసాను. కొంచెం అది హోల్ పడి ఆయిల్ అంతా కొంచెం కిందకి వెళ్ళిపోయిందండి. అందువల్ల నేనైతే బౌల్ మార్చేసి దీనిలోకి తీసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు అయితే మనం మెత్తగా కలిపేసుకుందామండి. కలిపేసి వడకట్టేసుకోవాలి. అప్పుడు పీచులు ఏదైనా తగలకుండా ఓన్లీ గుజ్జు వరకే వస్తూ వస్తుంది. అలా మనం కలిపి ఒక స్ట్రైనర్లో పోసేసి మనం చేతితో అలా అన్నామంటే కొంచెం పలచగానే చేసుకోవచ్చండి, ఎందుకంటే మనం మళ్ళీ కొంచెం ఉడకబెట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే పోపుకు మిగుల్చుకున్న ఆయిల్ వేసేసుకుని పోపు పెట్టుకుందామండి ముందుగా. ఇంకా ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసాను. కొద్దిగా వేసేసి ఈ పోపు అయితే నేను వేరే గిన్నెలోకి తీసేసానండి, చల్లారుతుందని. తీసేసి అదే బాండలిలో చింతపండు గుజ్జు అయితే వేసేస్తున్నానండి. ఆ బాండలిలో ఉన్న ఆయిలే సరిపోతుందండి. ఆ ఆయిల్ మనం పైకి తేలేంత వరకు మనం ఉడికించుకుంటే చాలు. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసానండి.
అలా మనం ఉడికేటప్పుడు చిందకుండా ఉండడానికి గరిట అలానే పెట్టేసేసి, అంటే గరిటె పెడితే నీరు పట్టకుండా ఉంటుందండి. అప్పుడు పైన మనం మూత పెట్టినా నీరు పట్టదు. అలా చింతపండు పులుసు కొంచెం మనం వేసింది ఆయిల్ కొద్దిగానే కదండి బండల్లో ఉండింది, అది తేలేంత వరకు ఉంచుకొని తర్వాత అయితే తీసి కొంచెం చల్లారిన తర్వాత నేను వేసేస్తున్నాను. అంటే ఎక్కువ చల్లారలేదండి, కొంచెం వేడిగానే ఉంది. తర్వాత పోపు కూడా వేసేసాను. పోపు వేసేసి ఒక్కసారి కలిపేసుకున్నానండి. నేనైతే ఆయిల్ మితంగానే వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆవాలు మెంతుల పొడి మూడు స్పూన్లు వేసానండి. నేను రెండున్నర కప్పుకి మూడు స్పూన్లు వేసాను. అది చిన్న స్పూన్ కాబట్టి ఒక కప్పుకి ఒక స్పూన్ వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుందండి. మిగతా ఊరగాయల్లో ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, కానీ ఈ మునక్కాయ ఊరగాయలో మాత్రం కొంచెం తక్కువే ఉండాలండి. ఇది అన్నంలోకి అయితే సూపర్గా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మునక్కాయలు ఇప్పుడు బాగా ఎక్కువగానే దొరుకుతున్నాయి కదండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. రెండు మునక్కాయలతోటైనా సరే చాలా బాగా వస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, bye.